Harry, ఏమైంది Harry? ఎందుకంత మూడ్ ఆఫ్లో ఉన్నావు? ఏమైంది బెట్టా? ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి నీకు. ఏమైందిరా? నీ గర్ల్ ఫ్రెండ్ నీకు కటీఫ్ చెప్పేసిందా? నీతో ఆడుకోనన్నదా? ఏమన్నా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావే? ఏమైంది కన్నా? అయ్యో, ఎంత నీరసంగా ఉన్నావురా నాన్న నువ్వు. ఎంత కష్టం వచ్చిందిరా నీకు? చెప్పు, నీ కష్టం ఎట్లా తీరుతుందో చెప్పు. నీకేం కావాలో చెప్పు. చెప్పు కన్నా, ఏం కావాలి నీకు? నా చెయ్యి కావాలనా? నా చెయ్యి తింటావా? ఏం కావాలి చెప్పు. ఎందుకంత మూడ్ ఆఫ్లో ఉన్నావు చెప్పు. లేదంటే ఇల్లు పీకి పందిరేస్తావు. ఏమైంది బిడ్డ? Harry, మెల్ల. ఏంది అది? చట్, ఛీ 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 ఛీ. ఏది పడితే అది నోట్లో పెట్టుకోవాలి గలీజ్గా. ఏది పడితే అది తింటూనే ఉండాలి. చెప్పు, ఏమైంది నీకు? ఎందుకంత మూడ్ ఆఫ్లో ఉన్నావు? చెప్పు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Harry, Harry. అవునా? మమ్మీ those కటీఫా? మమ్మీ those కటీఫా? కటీఫా? మమ్మీ those కటీఫా? చెప్పు. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నన్ను ఇగ్నోర్ చేసి నీ పనిలో నువ్వు ఉన్నావు. నేనేం అడుగుతున్నా ఇక్కడ విను, ఇక్కడ చూడు, ఇటు చూడు. యాటిట్యూడ్ చూపిస్తున్నావా? ఎట్లా అలిగి ముఖం అవతల పెట్టుకోను. నేనేమన్నా అన్నా నీకు? నేనేమనలేగా. ఎందుకు అలిగినావు నా మీద? ఎందుకు అలిగినావు చెప్పు. చూడను కూడా చూస్తలే చూడు. దిక్కులు చూడు, అటు ఇటు దిక్కులు చూడు, కానీ నా సైడ్ చూడకు. చూడు ఇటు Harry. అమ్మని అమ్మ, ఏమైందిరా నీకు? ఎందుకు అలిగినావు చెప్పు. ఎందుకు అలిగినావు చెప్పు. లాడు చేయాలి. నీకు అవసరమైతేనే వస్తావు, లేకుంటే రావు. ఎంత పిలిచినా రావు. లాడు చేయాలా నీకు ఇప్పుడు? బుజ్జికన్నకు లాడు చేయాలా? బంగారు కొండకు, బుజ్జికన్నలు, Harry పండు, ఇటు చూడు, ఇటు చూడు.
ఎందుకంత మూడ్ ఆఫ్లో ఉన్నావు చెప్పు. ఏడుస్తున్నాడు, కళ్ళ నుంచి నీళ్ళు కారుతూ ఉన్నాయి. ఎందుకు ఏడుస్తున్నాడో అర్థమవుతలే. ఏమైంది కన్నా? Harry ఏమైంది బుజ్జి? బుజ్జి కన్నలు, నీ పళ్ళు చూపి అందరికీ, నీ పళ్ళు చూపి. అమ్మో పళ్ళు చూడు హ్యారీగా, నీ పళ్ళు పళ్ళు. అమ్మో హ్యారీగా నీ పళ్ళు చూపి. కోపం వచ్చింది, కోపం వచ్చిందా మమ్మీ మీద? కోపం వచ్చింది నీకు. ఇటు చూడు, మమ్మీ దిక్కు చూడు ఇటు. Harry అమ్మో ఇలా చాలా కోపం మీద ఉన్నాడు నా మీద, చాలా కోపం మీద ఉన్నాడు. పట్టించుకోలే, పొద్దున్న నుంచి సరిగా పట్టించుకోలేదు అనేసి అసలు నన్ను కూడా పట్టించుకుంటలేడు ఇవాళ. ఎంత పిలిచినా చూడు అస్సలు. నేను Harry అనగా ఉరికొస్తుండే. పొద్దున్న నుంచి పనిలో పడి పట్టించుకోలేదు. చూడు ఎట్లా అలిగిండు నా మీద. అలగకు బిడ్డ. Sorry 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 sorry, mummy sorry చెప్తుంది. మమ్మీ సారీ చెప్పింది, మమ్మీ సారీ చెప్పింది, మమ్మీ సారీ చెప్పింది. బుజ్జి కన్నా ఇటు చూడు, మమ్మీ సారీ చెప్పిందిగా. నీ పళ్ళు చూద్దాం. అమ్మో హరిగాలు పళ్ళు చూచాలా పళ్ళు. అమ్మో హరిగా నీ పళ్ళు బాగున్నాయి అంటలా, నీ పళ్ళు బాగున్నాయి అంటలో. ఏడవకు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాకు. సారీ చెప్పినా కదా, నిన్ను పట్టించుకోలేదుగా, సారీ చెప్పిన, సారీ చెప్తున్నా. సారీ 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 బిడ్డ, సారీ సారీ రా. చూడు ఇక్కడ అందరికి హాయ్ చెప్పు, నీ ఫ్రెండ్స్కి అందరికీ హాయ్ చెప్పు. హాయ్ Harry, హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. అమ్మో చాలా సీరియస్గా ఉన్నాడు. ఈ మ్యాటర్ ఏదో చాలా సీరియస్గా ఉంది. అలా చూద్దాం. అమ్మో లేచిపోతుంది. చాలా సీరియస్గా ఉన్నాడు, అస్సలు పట్టించుకుంటలేడు నన్ను. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు ఏదో చాలా సీరియస్గా ఉన్నాడు వీడు, నన్ను అస్సలు పట్టించుకుంటలేడు, నన్ను అస్సలు పట్టించుకుంటలేడు. చూడు.
మమ్మీని అస్సలు పట్టించుకుంటలేడు Harry. మమ్మీ మీద అలిగిండు. మమ్మీ మీద అలిగినావా నేను? బుజ్జికన్నలు ఇటు చూడు Harry, మమ్మీ మీద అలిగినావా అని? దా, మనం ఆచిపోదమ్మా, ఆచిపోదమ్మా, పైకి వదమ్మా, పైకి వదమ్మా, పైకి వెళ్దామా, పైకి వద్దాంపా, పద పైకి వెళ్దాంపా. పైకి అనగానే ఓ యాక్టివ్ అయిపోయాడు. ఓకే మరి బాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ అని చెప్పు. అందరికీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, ఇట్లా ఇట్లా బాయ్ చెప్పు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అందరు మా Harry గారిని లైక్ కొట్టండి, Harry గారిని వీడియోకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డైలీ మా Harry gadi allari చూద్దాం మనము. ఓకేనా? బాయ్ చెప్పు, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. కోపం వస్తుంది, ఎట్లా ఎగబడతాడు ఇప్పుడు. ఇక ఫోన్ చేతిలో ఉంది కాబట్టి కామ్గా ఉన్నాడు. ఫోన్ పెట్టేసినాక కొంచెం నేను లేచింది అనుకో నా మీదకి ఎగబడతాడు, ఉరుక్కుంటూ వచ్చి మీదకి దూకుతాడు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పి నాన్న అందరికీ బాయ్ చెప్పు. అమ్మో, చాలా సీరియస్గా ఉన్నాడు ఇప్పుడు. వీడిని బతిమలాడుకోవాలి, అలిగిండు బాగా. బాయ్, ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.